అదేవిధంగా అదేవిధంగా నాలాంటి ఎంతో మంది నాయకులకి ఆదర్శవంతంగా నిలిచినటువంటి పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ మహిళలందరూ లేచి అన్నగారికి స్వాగతం.
మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఎంపీ రెడ్డప్పన్న గారి రెడ్డప్ప గారికి స్వాగతం సుస్వాగతం. కోకుల అశోక్ కుమార్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం. రెడ్డమ్మ కృష్ణమూర్తి గారు అన్న గారికి స్వాగతం సుస్వాగతం.
कल्याणं आरोग्यं धनं शुभं भवतु। दीपज्योतिर्नमोऽस्तु ते। ज्योतिर्जनार्दन दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं भवतु।
జై జగన్, జై జగన్, జై జగన్.
రామచంద్రారెడ్డి చేతుల మీదుగా మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చేయూత ద్వారా ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కుల్ని మహిళలకు అందజేయడం జరుగుతుంది.
మన కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ చిత్తూరు జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి రెడ్డమ్మ గారు, కృష్ణమూర్తి గారు, పోకల అశోక్ గారు, వెంకటరెడ్డి యాదవ్ గారు, మన ప్రాంత అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ ఇంకా చలపతి రెడ్డి, కృష్ణారెడ్డి, చెంగారెడ్డి, ఇంకా చాలా మంది మిత్రులంతా వేదిక మీద ఉన్నారు. అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ ఈరోజు మన మండలంలో రెండు కార్యక్రమాలు కలిపి చేస్తా ఉన్నా. ఒకటి ఆసరా కార్యక్రమం, ఇంకొకటి వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం. ఆసరా కింద వచ్చి మన మొత్తం రాష్ట్రం మొత్తం మీద నాలుగు విడతల్లో ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు ఇస్తే మన జిల్లాకు పన్నెండు వందల తొంభై ఎనిమిది కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గానికి నూట తొంభై మూడు కోట్ల పదిహేడు లక్షలు నాలుగు విడతల్లో కలిసిస్తే మన మండలానికి ముప్పై ఎనిమిది కోట్ల యాభై ఒక లక్షలు ఇవ్వడం జరిగింది. కేవలం తొమ్మిది వేల మున్నూట పద్నాలుగు మందికి ముప్పై ఎనిమిది కోట్ల యాభై ఒక లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చేయూత కింద ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల దాకా ఉంటారో వారందరికీ కూడా డెబ్బై ఐదు వేలు లెక్కన నాలుగు విడతల్లో ఇచ్చారు. ఈ నాలుగు విడతల్లో రాష్ట్రం మొత్తం మీద ఐదు వేల అరవై కోట్ల నలభై తొమ్మిది లక్షలు ఇస్తే మన జిల్లాలో ఏడు వందల ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షలు అయితే మీ నియోజకవర్గంలోనే అతి ఎక్కువగా నూట ముప్పై మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. మన బైరెడ్డిపల్లిలో కూడా పద్నాలుగు వేల నలభై ఎనిమిది మందికి ఇరవై ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను, ఇంత పెద్ద ఎత్తున ఏ రోజైనా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, ఇంత పెద్ద ఎత్తున ఏ రోజైనా ఆర్థికంగా మన మహిళా సంఘాల సభ్యులను ఆదుకున్నారా అని అడుగుతా ఉన్నాను. ఏ పొద్దు కూడా చేయలేదు ఆయన, చేయాలనే ఉద్దేశం కూడా ఉండదు. ఎన్నికల ముందు చెప్తాడు, ఎన్నికలైన తర్వాత మోసపూరితంగా కుట్రపూరితంగా వ్యవహారం చేస్తాడు. మీరు చూసారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాడు? దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టో ఇచ్చాడు, అధికారంలోకి వచ్చాడు, మహిళలను మోసం చేశాడు, రైతులను మోసం చేశాడు, యువకులను మోసం చేశాడు. ఆ రోజు యువకులకంతా కూడా ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. గోడల మీదంతా రాశారు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి. బాబు వచ్చాడు, పేద నిరుద్యోగులు ఏదైతే ఉద్యోగాలు చేస్తా ఉన్నారో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా రెండు లక్షల మందిని మూడు నెలల లోపల తీసేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకి. మరి మీ రుణాలన్నీ ఆ రోజు మాఫీ చేసింటే పద్నాలుగు వేల రెండు వందల కోట్లు మాత్రమే. మరి అవి చేయకపోగా ఈ రోజు అవి ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు అయితే కూడా ఏదైతే మాట చెప్పాడో ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ విధంగానే నాలుగు విడతల్లో ఈ ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు చెల్లించాడా లేదా అని మీరు ఆలోచన చేయండి అని మీకు మనం చేస్తా ఉన్నాను. చెప్తే చేయగలిగే శక్తి, చేయాలనే పట్టుదల ఉన్న నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదైనా చెప్తే అది ఎంత పెద్ద అబద్ధమైనా సంసారం లేదు కాబట్టి ఎంత పెద్ద అబద్ధమైనా చెప్పేద్దాం, ముందు అధికారంలోకి వచ్చేద్దాం, వచ్చినాక మనం ఎవరిని పట్టించుకోకపోయినా ఐదేళ్ళు అధికారంలో ఉండొచ్చని ఆలోచన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి వీళ్ళిద్దరికి తేడా ఇప్పటికే మనం గమనించాం. రాబోయే ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు వస్తాడు. ఇప్పటికే సూపర్ సిక్స్ అని ఒకటి పెట్టాడు. ఈ మధ్య మన అసెంబ్లీలో అంతా కూడా ముఖ్యమంత్రి గారు దాన్ని అంతా కూడా చేసి చూపించాడు. ఈ సూపర్ సిక్స్ అమలు చేస్తే ఈ సూపర్ సిక్స్ కు రెండు లక్షల యాభై వేల కోట్లు ఖర్చు అవుతుంది. మరి ఇంత ఖర్చు చేసే శక్తి మన ప్రభుత్వానికి ఉందా లేదా? ఈ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశాడా? మేమైతే అమలు చేసినవన్నీ కూడా నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల హామీలన్నీ కూడా అమలు చేశాడు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎన్నికల హామీలు పూర్తి స్థాయిలో నెరవేర్చిన దాఖలాలు ఇప్పుడు దాకా లేవు, స్వతంత్రం వచ్చేప్పటి నుంచి కూడా. అదే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశాడు. ఈరోజు మళ్ళా మీ ముందుకు వస్తా ఉన్నాడు, నన్ను ఆశీర్వదించండి, నేను మీ మీకు మంచి చేశానా లేదా మీరు ఆలోచన చేసుకోండి, మీ కుటుంబానికి మంచి జరిగింటే నన్ను ఆశీర్వదించండి అని మీ ముందుకు వస్తా ఉన్నాడు. మరి ఏమి ఏమి అడిగి మిమ్మల్ని ఓట్లు అడుగుతాడు, ఏం చెప్పి ఓట్లు అడుగుతాడు చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో మోసం చేసినా అని చెప్తాడా? లేదా వాళ్ళ మామ వెన్నుపోటు పెడుతూ వాళ్ళ మామను దించేసినప్పుడు అప్పుడున్న మహిళల హక్కు ఆ రోజు మద్యపాన నిషేధం, దాన్ని మేము మాఫీ చేసినా అని చెప్తాడా? లేదా రెండు రూపాయల కేజీ బియ్యాన్ని ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు చేశాడు అప్పుడు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు పెంచానని ఐదు సార్లు పెంచాడు. మరి మాట మీద లేని వ్యక్తి ఎన్నైనా చెప్పచ్చు. ఈరోజు రెండు లక్షల యాభై వేల కోట్ల హామీలతో ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చి సూపర్ సిక్స్ అని పేరు పెట్టారు. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాను, ఇది అమలు చేస్తాడా? గతంలో రెండు సార్లు మోసం చేశాడు, ఇప్పుడు కూడా అదే చేస్తాడా లేదా ఆలోచన చేసుకోండి అని అడిగి మేము మనం చేస్తా ఉన్నా. ఈరోజు మళ్ళా కొత్త హామీలతో వస్తాడు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాడు, అయ్యా మీరు ఎవరు నమ్మద్దండి చంద్రబాబు చెప్పేది, ఆయన మళ్ళా వస్తాడు మీ ముందుకు, ప్రతి మహిళకు కేజీ బంగారు అంటాడు, ప్రతి యువకుడికి ఇంటికి ఒక ఉద్యోగం కాకుండా అందరి యువకులందరికీ ఉద్యోగాలు ఇస్తా అంటాడు, మోటార్ సైకిల్ తీసిస్తా అంటాడు, మరి రైతులకంతా బెంజ్ కారు తీసిస్తా అంటాడు, ఇవన్నీ అమలు చేస్తాడు అని అడుగుతా ఉన్నాను. మనమేమో ఎన్నికల్లో హామీలు నెరవేరిస్తే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు మీరు ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏం చెప్పాడు? ఈ ఎన్నికల హామీలన్నీ నెరవేరిస్తే ఇది శ్రీలంక అయిపోతుంది, ఈ రాష్ట్రం దివాలా తీస్తుంది అని చెప్పాడు. మరి ఏ రకంగా ఈ రోజు నువ్వు రెండు లక్షల యాభై వేల కోట్ల హామీలు సూపర్ సిక్స్ అని ఇచ్చావని నేను అడుగుతా ఉన్నాను. ఇవి అమలు చేస్తాదానికి వీలవుతుందా అని అడుగుతా ఉన్నాను. అందుచేతే మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, చంద్రబాబు చెప్పింది చేయడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేశాడు, రాబోయే రోజుల్లో కూడా చేస్తాడు అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మళ్ళా కొత్త పొత్తులు, నువ్వేమో మన ఊళ్ళల్లో తిట్టుకున్నట్లు ఈ కొలాయికాడు లేకపోతే ఏడోతో ఆడోళ్ళు తిట్టుకున్నట్లు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు తిట్టుకున్నారు. తిట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని కూడా, కుటుంబంలో ఉండే వ్యక్తులను కూడా దూషించిన చంద్రబాబు నాయుడు ఈరోజు మళ్ళా సాగిలపడి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. ఒక పక్క బీజేపీ, జనసేన, మరి ఈయన నీకెందుకు పొత్తులు, నీ ప్రజాబలం ఉంటే అని అడుగుతున్నాను. మా నాయకుడు సింగిల్ గానే పోటీ చేస్తా అంటా ఉన్నాడు. ప్రజాబలం ఉంది, ప్రజలందరూ నా వైపు ఉన్నారనే నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. నువ్వు ఎప్పుడు మోసం చేస్తానే ఉంటావు కాబట్టి, ప్రజలు ఎవరు నీ పక్షాన్ని లేరు కాబట్టి ఏదో ఒక రకంగా మనం ఎన్నికలకు పోవాలని చెప్పి అందరితో కూడా పొత్తులు పెట్టుకోవడం జరిగింది. ఏదైనా మన ఊర్లో కూడా నడుస్తూ ఉండాలంటే, ఒక వికలాంగం నడవాలంటే ఒక ఊదకట్టి కావాలి. ఈయనకు ఇప్పుడు మూడు ఊదకట్లు పెట్టుకొని నడుస్తూ ఉన్నాడు ఈ ఎన్నికల్లో. చంద్రబాబు నాయుడు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా, ఎన్ని ఆలోచనలు చేసినా, మోసపూరితంగా కుట్రపూరితంగా వ్యవహారం చేసినా ప్రజలు నిన్ను నమ్మరు, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతారు. నమ్మింది జగన్మోహన్ రెడ్డి గారిని ఎంచేతంటే ఆయన చెప్పింది చేస్తాడు, చేసి చూపించాడు. మరి నువ్వు చెప్పావు, మోసం చేశావు, కుట్రపూరితంగా వ్యవహారం చేశావు, రేపు కూడా అదే విధంగా చేస్తావని చెప్పి మీ అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కావున మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా, మిమ్మల్ని అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు హక్కును చేర్చుకొని మీ కుటుంబాలన్నీ ఆర్థికంగా ముందుకు పోయే విధంగా పనిచేశాడు. ఈ ఐదు సంవత్సరాలు మీకు తెలుసు, కరోనాతో రెండు సంవత్సరాలు పోయింది. ఆయన మూడు సంవత్సరాల్లోని ఎన్నికల హామీలన్నీ కూడా నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ విధంగా వారు పనిచేస్తా ఉన్నారు, ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు. ఈయనేమో తన స్వార్థపూరిత ఆలోచనలతో ఐదు సంవత్సరాలు కూడా వృధా చేశాడు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా. ఆ రోజు నేను క్యాపిటల్ కట్టిస్తా అని అక్కడంతా కూడా లక్షల కోట్ల భూములన్నీ కూడా వారికి కావాల్సిన వారికి ఆయనకు అందరూ కూడా దారాదత్తం చేసుకొని ఆ దురాలోచనతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అడ్డుకొని తప్పకుండా మూడు క్యాపిటల్స్ ఉండాలని చెప్పారు. కానీ ఉండకూడదు. దురాలోచన చంద్రబాబు. ఆయనకు ఉన్న సంబంధికులు ఎవరైతే మద్దతు ఇస్తా ఉన్నారో రామోజీరావు కానీ అతనికి వయసు మళ్ళినా కానీ బుద్ధి రాలేదు, లేదా ఏబిఎన్ ఛానల్ కానీ, లేదా టీవీ ఫైవ్ కానీ, లేదా పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు కానీ, వీళ్ళందరూ కూడా ఒక మూకుమ్మడిగా చేరి మనం అందరూ దోచుకున్నాం పంచుకున్నామని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు తప్ప ప్రజలను ఆదుకోవాలా, ప్రజల కోసం పనిచేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసినట్లు చేయడం లేదనేది మీ అందరూ కూడా గమనించాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఎన్ని దొంగ హామీలు చెప్పినా, ఎన్ని దొంగ మాటలు చెప్పినా చంద్రబాబును నమ్మద్దండి, నమ్మి మోసపోవద్దండి. మనకు మంచి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వండి, ఆశీర్వదించండి. తప్పకుండా వారు ముఖ్యమంత్రి కావాలంటే వెంకటేగౌడ గారు శాసనసభ్యుడు కావాలి. వారు ఢిల్లీ నుంచి ఎక్కువ నిధులు తేవాలంటే రెడ్డప్ప గారు పార్లమెంట్ సభ్యులు కావాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసి తప్పనిసరిగా వీళ్ళిద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
బైరెడ్డిపల్లి రోడ్డు దేవదూరు నుంచి దాసాలపల్లికి రోడ్డు వేసిన ఘనత కూడా మన ప్రభుత్వాన్ని. ఈ రోజు హంద్రీనీవా నీళ్లు బైరెడ్డిపల్లి మీదుగా మరి కుప్పానికి వెళ్తుందంటే ఆ ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఎమ్మెల్యే శ్రీ వెంకటగౌడ గారికి స్వాగతం సుస్వాగతం. నిరుపేద కుటుంబం నుంచి చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వాగతం. మహిళలంతా కూడా చప్పట్లతో లేచి నిలబడుకొని స్వాగతం పలకాలని కోరుకుంటా ఉన్నామా. ఎందుకంటే మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి జెండా కింద, జగన్మోహన్ రెడ్డి అజెండా కింద పనిచేస్తున్న వాళ్ళం. ఈ రోజు ఇన్ని కార్యక్రమాలు ప్రతి ఇంటికి నేరుగా లబ్ధిదారులు చేకూరుతుందంటే మధ్యవర్తులు లేకుండా కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమవుతుంది. గత ఐదు సంవత్సరాలుగా కరోనా సమయంలో కూడా మీకంతా కూడా అందుబాటులో ఉండి చిన్న పిల్లని అడిగినా కూడా చెప్తాడు ఈరోజు పలమనేరు వెంకటే కూడా ఎవరంటే, ఎందుకంటే పిల్లలకి నోట్ బుక్లు ఇవ్వడైతే ఏమైపోయింది, మన మనల్నంతా పొంది మళ్ళా రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. మరొకసారి గత ఎన్నికల్లో మనం ఎనిమిది వేల పైచిలకు మెజార్టీతో ఆయనను గెలిపించినాం. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మరొకసారి భారీ మెజార్టీతో రెండు చప్పట్లు కొట్టి గెలిపిస్తామని చెప్పి మీరంతా తెలపాలని కోరుకుంటా ఉన్నాను. వెంకటగౌడ గారికి స్వాగతం, సుస్వాగతం.
గలగాలి. ఇది నేను చేయగలిగిన బాగుపడాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి. పేదవాడికి భవిష్యత్తు ఉండాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి. ఈ అంశం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి చెప్పగలగాలి. ఇది నేను చేయగలిగినంత నేను చేస్తాను.
ఈరోజు బైరెడ్డిపల్లి మండలం వైఎస్ఆర్ ఆసరా మరియు చేయూత కార్యక్రమానికి మన అందరి పెద్ద దిక్కైనటువంటి పెద్దలు, పూజ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారికి, అదేవిధంగా రెడ్డమ్మక్క గారు, కృష్ణమూర్తి అన్న గారు, దయానంద గౌడ గారు, అదేవిధంగా రెడ్డప్పన్న గారు, వెంకటరెడ్డి యాదవ్ గారు, పోకల అశోక్ అన్న గారు ఇచ్చేశారు. వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, సోషల్ మీడియా సోదరులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అక్క చెల్లెమ్మలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. అక్క, ఈరోజు మీరందరూ కూడా గమనించాలి, మీరు సంతోషంగా ఉన్నారా లేదా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంతోషంగా ఉన్నారా? నిజం చెప్పండి, మీరే ఆలోచించాల్సింది ఒకటే ఒకటినా. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరువు కాటకాలతో మీ గ్రూపుల్లో డ్వాక్రా రుణమాఫీ చేస్తానని మోసం చేసి ఏమీ చేయకుండా మన అందరి జీవితాలను నాశనం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి. ఇచ్చిన వాగ్దానం ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందర ఏదైతే హామీ ఇచ్చారో ఆనాడు అక్క చెల్లెమ్మల కోసం చంద్రబాబు నాయుడు మిమ్మల్ని మోసం చేశాడు, మీ అప్పును ఒక్కసారిగా కట్టలేము, చంద్రబాబు నాయుడు చెప్పేది అబద్ధాలు, నేను గెలిస్తే నాకు అధికారాన్ని ఇస్తే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్క చెల్లెమ్మల అప్పుని నాలుగు విడతలుగా ఆసరా ద్వారా అప్పు తీరుస్తానని ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నాడా లేదా అడుగుతా ఉన్నా అక్క చెల్లెమ్మలారా మిమ్మల్ని అందరినీ కూడా నిజం చెప్పండి. మీరందరూ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నాడా లేదా జగనన్న? చంద్రబాబు నాయుడు అయితే అల్లి కాని అబద్ధాలు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి మీకేమన్నా ఆనాడు చేశాడా? ఒక్కటి కూడా చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మన నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే ఒకటి చెప్తున్నారు మీకు అందరికీ కూడా, ప్రతి సమావేశంలోనూ ఒకటే చెప్తున్నారు, అమ్మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు, ఈ పది సంవత్సరాలు బ్యాంక్ స్టేట్మెంట్ మీరు తీసుకోండి, మీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అకౌంట్ లో డబ్బులు ఎంత పడింది ప్రభుత్వం నుంచి లెక్కేయండి. అదేవిధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు డబ్బులు ఎంత పడింది మీ అకౌంట్ లోకి లెక్కేయండి. అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, సున్నా వడ్డీ కావచ్చు, చేయూత కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నేరుగా దళారులు లేకుండా మీ అకౌంట్ లో పడతా ఉందా లేదా తల్లి అడుగుతా ఉన్నా. పడతా ఉందా లేదా అమ్మా? పడితే కనీసం చేతులు పైకి చప్పట్లన్నా కొట్టండి తల్లి జోరుగా. జగనన్న గెలిపించాలా? ఎందుకంటే ఇన్ని చేస్తున్నా జగనన్న ప్రతిపక్షం వాళ్ళు కళ్ళు లేని కపోతులు, గుడ్డి వాళ్ళు అభివృద్ధి చేయలేదంటున్నారు. గుర్తుపెట్టుకోండి తల్లి, మీ అకౌంట్ లో డబ్బులు పడింది, మీకు అందరికీ న్యాయం జరిగింది. అమర్నాథ్ రెడ్డి ప్రతిరోజు మైకెత్తుకొని మాట్లాడేది అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదని. నేను మీకు తెలియజేస్తా ఉన్నా, ఈ వేదిక ద్వారా ఛాలెంజ్ చేస్తా ఉన్నా అమర్నాథ్ రెడ్డి గారు, మీకు సిగ్గు శరమున్నా లేదా దమ్మున్నా మీరు రాండి, నేను ఒక్కడే వస్తా, నేను ఒక్కడే లైవ్ పెట్టుకోపోదాం, మీకు చూపిస్తా, రోడ్లన్నీ చూపిస్తా, ఊర్లలో ఎన్ని సౌకర్యాలు చేసామో మేము చూపిస్తాం. అదే విధంగా ఈ నియోజకవర్గంలో పదహైదు వేల ఇళ్లు పూర్తి చేశాం మనం, మన మన ప్రభుత్వంలో పదహైదు వేల ఇళ్ళు పూర్తి చేశాం. నువ్వు అమ్ముడు పోయినటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయావంటే కారణం నువ్వు అమ్ముడు పోతావని ప్రజలు నిన్ను నమ్మి నీకు ఓటైనది గుర్తుపెట్టుకొని కూడా తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఇక్కడ ప్రజలను మోసం చేసి మంత్రి పదవి కోసం, కేవలం నువ్వు మంత్రి పదవి కోసం పార్టీ మారి ఎవరైనా అడిగితే కట్టు కథలు చెప్తా ఉన్నాడు, అభివృద్ధి కోసం నేను పార్టీ మారినాను, మంత్రి అయితే ఏమో చేస్తానని. నువ్వు మంత్రి ఏం చేసావు? ఎవరికైనా ఒక ఇల్లు కట్టించాడా? కానీ ఊళ్ళో అడుగుతానా నేను మిమ్మల్ని అందరినీ కూడా, ఒకే ఒక్క ఇల్లు కట్టించాడా? ఒక్క రోడ్డు వేసాడా? ఏమన్నా మాట్లాడితే మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసినామంటారు. ఉత్తుత్తు జీవోలు, దానికి డబ్బులు ఉండవు, ఏమి ఉండవు, దాన్ని మేము శాంక్షన్ చేశామంటారు. అంటే విశ్వసనీయత విలువలు కోల్పోయినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో కాదు ఈ ప్రపంచంలోనే ఎవరైనా ఉండాలంటే ఆయన ఒక్క అమర్నాథ్ రెడ్డి గుర్తుపెట్టుకొని నేను కూడా తెలియజేస్తా ఉంటా. ఎందుకంటే ఒక ఊసరు లాగా మేము ఏదైనా మాట్లాడితే ఎవరైనా దళితుల చేతిలో మాట్లాడించి మమ్మల్ని దూషిస్తాడు. సిగ్గు లేదా నీకు? నీ జన్మకు సిగ్గు లేదా అని అడుగుతాను నేను. ఏం చేశామని అడుగుతావు ఈరోజు ఓట్లు వచ్చి నువ్వు. అక్కడ మీరందరూ కూడా అడగండి, మీ ఇల్లు దగ్గరకు వస్తే. నాకు తెలిసి మీ ఇల్లు దాకంతా రాడు, ఎందుకంటే ఆయన కూడా తెలుసు ఎట్లా మీరు నాకు ఓట్లు వేసేది వద్దని. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా అక్క, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మని అడుగుతా ఉన్నా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఇంటికి రెండు సార్లు వచ్చానా లేదా మీరే చెప్పండి. నేను అడుగుతా ఉన్నా, ఏ రోజైనా సరే అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తి మీ ఇంటి దగ్గరకు వచ్చి, అమ్మా మీ కష్టమేమి, మీ సుఖమేమి, మీ బాధ ఏమి, నేను అమరుపోయినటువంటి అమర్నాథ్ రెడ్డి వచ్చినాను, నేను మంత్రి అయినాను, మీకు ఏమైనా కావాలంటే చెప్పండి నేను అడిగినారా తల్లిని అడుగుతా ఉన్నా ఈరోజు చెప్పండి మీరే. ఎవరైనా అడిగారా అక్క? ఏమీ అడగలేదు. మంత్రి అయ్యాడు, దోచుకున్నాడు, దాచుకున్నాడు, అన్నీ చేసి ఈ రోజు మళ్ళీ ఎన్నికలు వచ్చాయని చెప్పి ఇంటింటికి తెలుగుదేశం అంట. అక్క ఎంతమంది ఇంటికి వచ్చాడు అక్క ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో చెప్పండి మీరు. ఎవరింటికన్నా వచ్చాడా? వచ్చాడా అక్క? దానింటికి పోతా ఎవడో పాంప్లెట్ ఇస్తా పోతాడు. పాప అలసిపోయినాడు అమరన్న, అక్క అమరన్న ఓటే ఎక్క అంట. అంటే ఓటు అడగనోడికే ఓటేయాలంటే ప్రతి ఇంటికి రెండు సార్లు వచ్చి ఓటు అడిగినోడు నాకెన్ని ఓట్లు వేయాలక్క మీరు చెప్పండి. నేను అడుగుతా ఉన్నా. ఓటు అడిగాకే అలసిపోయినోడు ఇంటింటికి రెండు సార్లు వచ్చి మీరు చెప్పిన పనులన్నీ చేసి పెట్టానే, నాకు ఎన్ని ఓట్లు వేయాలక్క అని అడుగుతా ఉన్నా. నిజం చెప్పండి, న్యాయమా కాదా అక్క అని అడిగేది. కాబట్టి మీరు కూడా అంతే, దయచేసి మోసపోకండి. చంద్రబాబు నాయుడు మాయ మాటలు నమ్మితే, ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగులో జనసేన చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి ప్రచారం చేశారు, మీకు గుర్తుంది కదా. బాబు వస్తే జాబ్ వస్తుంది, డ్వాక్రా రుణమాఫీ చేస్తా, రైతు రుణమాఫీ చేస్తా, అలివి కానీ హామీ ఇచ్చాడు. ఎవరన్నా అట్లా ఉంటుంది, అమ్మా ఏమి పసుపు తాడు వేసుకున్నావు, నీ చేయలేమయ్యా అంటే, స్వామి నాకు కష్టం వచ్చి నేను బ్యాంకులో కుదువు పెట్టినానంటే, నువ్వు బ్యాంకులో కుదువు పెట్టిండే బంగారు నీ బీరువాలో తెచ్చిస్తా నాకు ఓటే అని చెప్పినటువంటి దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోండి. ఎంతమంది బీరువాలో బంగారు వచ్చిందా కానీ అడుగుతా ఈరోజు నేను. ఎవరికైనా మీ బీరువాలో చంద్రబాబు బంగారు తెచ్చిచ్చాడా? రాబోయే ఎన్నికల్లో కూడా ఇట్లే ఉంటాయి మాటలు, గుర్తుపెట్టుకోండి. మనం అధికారంలోకి వస్తే వెంకటేగౌడ ఎమ్మెల్యే అయితే నేను ఒక్క వెంకటేగౌడ ఎమ్మెల్యే కాదక్క, మీరు అందరూ కూడా ఎమ్మెల్యేలే, గుర్తుపెట్టుకోండి తెలియజేస్తూ ఉన్నా. నిజమే కాదా? ఆ స్వేచ్ఛ మీకుందా లేదా అడుగుతూ ఉన్నా. కాబట్టి ఇప్పటికే ఆలస్యమైంది. మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా, దయచేసి తెలుగుదేశం తప్పుడు మాటలు నమ్మకండి. జగనన్న నమ్మి మీరు ఓటేశారు, జగనన్న చెప్పినటువంటివన్నీ కూడా చేశాడా లేదా మీరు ఆలోచించుకొని మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితే ఇప్పటికి నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి మీకు డబ్బులు వేసాడక్క జగనన్న, గుర్తు పెట్టుకోండి. మీరు నొక్కాల్సింది రెండే రెండు బటన్లు ఒకటి ఎంపీ గారికి, ఒకటి నాకి, రెండు బటన్లు మీరు నొక్కి మీ ఇంట్లో ఉంటే రాబోయే ఐదు సంవత్సరాలు జగనన్న నూట యాభై సార్లు నొక్కుతారు, చూసుకోండి ఈసారి బటన్. కాబట్టి మీరు ఎవరి మాయ మాటలు నమ్మకుండా మమ్మల్ని, నన్ను, రెడ్డప్పన్న గారిని నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మ అందరికీ చెప్తా ఉన్నా తల్లి, నేను శాసనసభ్యుడు అయిన తర్వాత అన్నగారు రామచంద్రారెడ్డి గారి చొరవతో ఈ ఒక్క బైరెడ్డిపల్లి మండలంలో చేసినటువంటి అభివృద్ధి మీరు గుర్తుపెట్టుకోండి. ఒకే ఒకటి, వాళ్ళు చెప్పేదన్నీ కూడా అబద్ధాలే. వాళ్ళు ఏం చెప్తున్నారు ఈరోజు? అభివృద్ధి ఏం చేయలేదని మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే గారు మీరు ఏం చేశారంటున్నారు. మీకేమన్నా కళ్ళు దొబ్బినాయా? బైరెడ్డిపల్లికి రండి, బైరెడ్డిపల్లి నుంచి నాలుగు రోడ్లకు నడుచుకోకండి, రోడ్డు ఎట్లుందో చూడండి. నేను చెప్తాను, నేను ఎమ్మెల్యే కాకముందు, జగనన్న సీఎం కాకముందు ఈ రోడ్డు ఎట్లుంది అక్క? నిజం చెప్పండి మీరే, నిజమా కాదా? ఇది అభివృద్ధి కాదా? వాళ్ళకి ఏమైనా కళ్ళు పోయినాయా? లేదంటే మా జగనన్న ఈ రోజు ఆరోగ్యశ్రీ పెట్టాడు, ఇరవై ఐదు లక్షలు ఉచిత వైద్యం ఉంది, ఫ్రీగా కన్ను ఆపరేషన్ కూడా చేపిస్తారు అని నేను కూడా తెలియజేస్తాడు. కన్ను కనిపించకుండా ఉంటే బైరెడ్డిపల్లి హాస్పిటల్ ఎట్లుంది? ముందు బైరెడ్డిపల్లిలో ప్రభుత్వ ఆసుపత్రి ఎట్లుండింది? కుక్కలు తోటి మారి ఉండింది, నిజమా కాదా? ముందు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు ఎంత పెద్ద ఆసుపత్రి కట్టారక్క? నిజం చెప్పండి, కట్టారా లేదా? కానీ ప్రతిపక్షం నాయకులు విషయం చెబుతున్నారు. మాజీ మంత్రి వర్యులు అమర్నాథ్ రెడ్డి గారు కొంచెమన్నా సిగ్గు శరముండి మాట్లాడాలి, అభివృద్ధి చేయలేదని మాట్లాడుతున్నాడు. నీకు కన్నా సిగ్గు శరం ఉంటే రా, నాతో పాటు నేను చూపిస్తా అభివృద్ధి. ఈ నియోజకవర్గంలో నేను చేసినటువంటి అభివృద్ధి నీకు దమ్ముంటే రా, నేను వస్తా, ప్రతి ఊరు తిరుగుతాం, నేను చేసినటువంటి అభివృద్ధి చూపిస్తా. మీరు గుర్తుపెట్టుకోండి, చప్పిడిపల్లికి రోడ్డు లేదు ముందు. చప్పిడిపల్లి ఎవరైనా ఉన్నారా? అక్కడైనా చప్పిడిపల్లికి ముందు రోడ్డు ఎక్కడుందన్నా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రోడ్డు వేసామా? తొమ్మిది కిలోమీటర్ల రోడ్డు అది వేసామా లేదా? అదేవిధంగా తీర్థం నుంచి కోట్రాపల్లికి రోడ్డు, నేను ఎప్పుడో చిన్నప్పుడు కోనేరు కొండకు పోతా ఉంది, అట్లా రోడ్డు కూడా వేయించానక్క నేను, వేసానా లేదా? అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, శనిపల్లి, మునిపల్లి, ఎంకొత్తూరు రోడ్డు ఒక్కొక్కటి తొమ్మిది తొమ్మిది కిలోమీటర్లు ఒక్కొక్క రోడ్డు గుర్తుపెట్టుకోండి. ఈ కన్ను కనిపించి కపోతులు మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఏమీ చేయలేదు అని. న్యాయమైన ఇట్లా మాట్లాడేది? ఇంత కష్టపడి మేము జగనన్న చెప్పినవన్నీ ఆ రోజు చేస్తూ అభివృద్ధి కోసం గ్రామాల్లో మీరు ఏమైతే అడిగారో, మీరు మరీ ముఖ్యంగా వెంగమారపల్లిలో ఎక్కడైనా ఉన్నారా? ఎవరైనా వెంగమారపల్లిలో చేతులు పైకెత్తండి. అక్క, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీరు మీ పుట్టింటి వెలమారపల్లికి వచ్చి ఒక ముప్పై ఏళ్ళు అయింటుందా లేదా మీ పెళ్లి? అప్పటి నుంచి రోడ్డు నుండి మీ ఊరికి అడుగుతా ఉన్నా, నేను ఏపించానా లేదా అని అడుగుతా ఉన్నా ఈరోజు. అదేవిధంగా టిఎన్ కుప్పం కావచ్చు, అదేవిధంగా మీరు అందరూ కూడా గుంటుకూరుపల్లి కావచ్చు, కుప్పనపల్లి కావచ్చు, మిట్టుకూరుపల్లి కావచ్చు, జాలారపల్లి కావచ్చు, పిచ్చిగుండ్లపల్లి కావచ్చు, అదేవిధంగా మురారపల్లి, రంగనాయకుల వేలుపల్లి, జంగాల అగ్రహారం, కైగల్లు, కైగల్లు మా ఊరి పక్కన ఉండే ఊరు. ఆ ఊరికి ఇంతవరకు రోడ్డు లేకుండా ఉండింది. మేము వేసామా లేదా? ఇన్ని చేస్తున్నా.
రామచంద్రారెడ్డి చేతుల మీదుగా మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చేయూత ద్వారా ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కుల్ని మహిళలకు అందజేయడం జరుగుతుంది.